Lakshmi from news studio. ఈ రోజు అయితే మన ముందు గెస్ట్లుగా ఉన్నారు. అసలు ఎలక్షన్ల టైంలో మేనిఫెస్టో అనేది అంటే ఓటమి కానీ గెలుపు కానీ దాని మీద ఆధారపడి ఉండిద్దని కూడా చెప్పాలి. అంటే పెద్ద పార్టీస్కి ఈరోజు ఈ డిబేట్లో అయితే పాల్గొనడానికి మేనిఫెస్టో మీద ప్రధాన అంశాలు చర్చించడానికి మన ముందు ఉన్నారు యుగ తులసి పార్టీ నుంచి విజయనగరం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు శంభాన శ్రీనివాసరావు గారు. నమస్తే సార్.
నమస్తే.
మీరు చెప్పండి సార్, అంటే మీ మేనిఫెస్టో ఏంటి అనేది ప్రధాన అంశాలు తెలియజేయండి.
మా మేనిఫెస్టో ముఖ్యంగా గో ఆధారితమైనది.
ఓకే.
సకల దేవతలకు కొలువుంటున్న గోమాతను రక్షించాలని, కబేళాలు పూర్తిగా మూయాలని, గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని, గో ఆధారిత వ్యవసాయ అభివృద్ధి చెందిందని మా యొక్క ముఖ్య డిమాండ్.
ఓకే. ఓకే. అంటే గోవులు సంరక్షించే ధ్యేయంగానే ఈ పార్టీ మేనిఫెస్టో అయితే విడుదల చేశారు. పథకాలు పెట్టకుండా గెలుపు అనేది సాధ్యమేనా?
ఈ ఉచిత పథకాల గురించి చెప్పాలంటే, ఉచిత పథకాలు ఎలా కొనసాగిస్తారు? అసలు ఇన్ని వేల రూపాయలు అందరికీ ఇస్తామంటున్నప్పుడు ఒకరికి ఇస్తున్నారండి, ఒక 10,000 ఒకరు ఇస్తున్నారండి, మేము 15,000 ఇస్తాం, మేము 20,000 ఇస్తామంటే ఈరోజు పెన్షనర్స్ తాలూకు, తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల తాలూకా జీతాలు బకాయిలు చెల్లించుకుంటా, పోలీసుల తాలూకా కన్వీనియన్స్ అలవెన్సులు చెల్లించుకుంటా, పెన్షనర్ కావాల్సిన గ్రాడ్యుటీ ఏదైతే వచ్చిందో అది కూడా రాకుండా లోపల పెట్టుకొని సంక్షేమ పథకాలు ఇచ్చేసి వాళ్ళకించి ఆ తర్వాత ఎప్పుడు ఇస్తాం గ్రాడ్యుయేట్ పెన్షనర్స్ అండి, వాళ్ళు రిటైర్ అయ్యి 3-4 సంవత్సరాలు అవుతుంది, నాకు ఇంతవరకు గ్రాడ్యుయేట్ రాలేదు. గ్రాడ్యుయేట్ లేకపోతే ఎలా బతుకుతారు వాళ్ళు? 60 సంవత్సరాలు రావు, పనికిరావు ఉద్యోగానికి అని చెప్పి వాళ్ళ ఇంటికి పంపించి వాళ్ళ గ్రాడ్యుయేట్ ఈ రోజు వరకు ఇవ్వకపోతే వాళ్ళు ఎలా బతుకుతారు? జీతం రావట్లేదు, పెన్షన్ రావట్లేదు, ఎవరికి ఏది రావట్లేదు.
ఓకే.
కానీ సంక్షేమ పథకాలు అవ్వాలి. అయితే సంక్షేమ పథకాలు ఒక్కటే అభివృద్ధికి కారణమా కావాలా? ఇంకేం వద్దా? ప్రతి ఒక్కరు కావాలి మనకి సంక్షేమ పథకాలు అవుతా. ఎలాగ ఈ సంక్షేమ పథకాలు పెడుతున్నారు?
ఓకే.
ఇప్పటికి మన దేశం, మన రాష్ట్రం కూడా పూర్తిగా అప్పుల ఊబిలో ఊడిపోయింది, అందరికీ తెలిసిందే.
అవును.
ఇప్పుడు మీ వీళ్ళు 10,000 ఇస్తారు, 13,000 ఇస్తారని 15,000 ఆలిస్తామని చెప్పి ఈ పెద్ద ప్రధాన రాజకీయ పార్టీలు ఎందుకు అంత పెంచడానికి, అప్పు పెంచడానికి చూస్తున్నారు. అంటే
ఇప్పుడు మీరు ప్రధాన పార్టీలు మేనిఫెస్టోని విమర్శిస్తున్నారు సార్. మీరు కంపేర్ చేయండి వైఎస్ఆర్సీపీ కానీ లేకపోతే టీడీపీ కానీ, వీళ్ళు రూపాయి అంటే వాళ్ళు రూపాయిన్నర అనడము అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలుకి?
ఎటువంటి పరిస్థితుల్లో అప్పులను పెంచడమే కానీ ఈ పథకాలు ఏవి ముందు వరకు రావు.
అందరినీ ఎక్కించేస్తాం, బస్సు ఎక్కిస్తాం అంటున్నారు. దానికి రాబడి ఎలా వస్తుంది?
ఓకే.
అది కూడా చెప్పాలి కదా. నేను ఇప్పుడు రాబడి ఇలా తెస్తాను, నేను అందుకనే ప్రైవేట్ మేము ఉచితంగా బస్సులో అందరికీ ఇస్తాను. మహిళలను మభ్య పెట్టకూడదు. ఎవరినైనా మభ్య పెట్టచ్చు కానీ మహిళలను మభ్య పెట్టకూడదు. ఎందుకంటే ఒక మహిళ తలుచుకుందంటే ఒక మద్యపానాన్ని నిషేధం చేసింది.
ఓకే.
ఈ ప్రభుత్వాన్ని కోల్చడం మహిళకి ఒక చిటుకుతో సమానం.
ఓకే.
కాబట్టి నేను చెప్తుంది ఏంటంటే మభ్య పెట్టే పథకాలు ఏమి ఉండకూడదు. ప్రజలకు ఉపయోగపడేవి విద్య, వైద్యం, వీటికి సంబంధించి ఏదైనా పథకాలు ఉంటే బాగుంటుంది. కానీ ఈ ప్రతిదీ ఏదేదో చెప్పి మభ్య పెట్టి ఓట్లు లాక్కోవడానికి మాత్రమే ఈ పథకాలు పెట్టడం మాత్రం మాకు ఎటువంటి విధంగా సమంజసం కాదు. అంతేకాకుండా ఎటువంటి డబ్బులు ఎలాగొస్తాయి, అసలు రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది?
ఓకే.
ఖర్చు పెట్టడానికి డబ్బులు అంటారు కదా, ఎవరు డబ్బులు ఖర్చు పెడుతున్నారు? ప్రభుత్వ ఉద్యోగుల డబ్బులు, మన డబ్బులు, మన జిఎస్టీలు చేసి, మన పెట్రోల్ పెంచి, మన తాలూకా అన్ని అత్యవసర వస్తువుల మీద రేట్లు పెంచి, ఈ డబ్బులు జిఎస్టీ రూపంలో తీసుకొని నెక్స్ట్ ఎక్కువగా ముఖ్యంగా ఏంటంటే మద్యపానం. ఆ మద్యపానం మీద ఉన్న అమౌంట్ని దీని ప్రభుత్వానికి సంబంధించి వాడుకుంటున్నారు.
ఓకే.
అదే దాని మీద ప్రస్తుతానికి వెళ్తుంది. కానీ ఎక్కడ రెవెన్యూ పెంచితేనే కదా పథకాలు.
ఇప్పుడు మీరు మద్యపాన నిషేధం అనేది చేస్తే నిజంగా ఆ పార్టీ అనేది గెలుపు ఉంటుందా?
అస్సలు ఎవ్వరు చెప్పరు ఉన్నారు. మద్యపాన నిషేధం అని ఏ పార్టీ చెప్పదు.
ఓకే.
మనకించి ఆంధ్ర స్పెషల్ స్టేటస్ అని ఏ పార్టీ చెప్పదు. ఎవరు ఏం చెప్పరు. ఎందుకంటే ఈ ఉచిత పథకాలు ఇచ్చేస్తే అందరూ ఓట్లు వేస్తారు.
ఓకే. ఓకే.
కానీ రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది?